శ్రీ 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 బీరప్ప దేవాలయం నందు అయ్యప్ప స్వామి మహాపడిపూజ పాల్గొన్న పరిగి నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే, బీసీ ఐక్యవేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు బేరి రామచంద్ర.
గురువారం రోజున మాన్యశ్రీ అరుణ్ గురుస్వామి శిష్యులు శ్రీ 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 పవన్ గురుస్వామి కరకమలములచే సూర్ణ శ్రీలైశం కురుమ గురుస్వామి నిర్వహించిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం పాపిరెడ్డి కాలనీ శ్రీ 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 బీరప్ప దేవాలయం నందు జరిగింది. ఈ కార్యక్రమంలో బేరి రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో క్రమశిక్షణతో జీవించాలన్నారు. అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు అందరి మీద ఉండాలని, దేశ ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలని అన్నారు. అయ్యప్ప స్వామి మాలాధారణ స్వాములతో పాటుగా శేర్లింగంపల్లి జాతీయ భవన నిర్మాణ సంక్షేమ సంఘం అధ్యక్షులు అనంతయ్య, శేర్లింగంపల్లి యాదవ సంఘం ఉపాధ్యక్షులు అందెల సత్యనారాయణ యాదవ్, నరేష్, కృష్ణ, అశోక్, రాజు శెట్టి కురుమ, అసెంబ్లీ నాయకులు, భక్తులు మరియు కురుమ సంఘం కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూర్చోండి. నైవేద్యం జరిగిన తర్వాత ఒక రెండు పాటలు, తర్వాత పడిపాట. చాలా మంది భక్తులు అయ్యప్పలు వచ్చినారు కనుక భోజనం కూడా అందరూ కూర్చోవాలి. అందరూ స్వామి అందరికి కనపడాలి, కూర్చోవాలి. పడి జరిగేటప్పుడు కూడా ఏ ఒక్కరు లేవద్దు. పూర్తి పడి అయిపోయి నమస్కార శ్లోకాలు, మంగళహారతి పూర్తి అయ్యేంత వరకు ఎవ్వరూ లేచి నిలబడవద్దు. ఆ పడి దగ్గర శ్రీశైలం స్వామి ఆ పడి దగ్గర అందరినీ దింపేసేయండి. అందరిని దింపండి. ఎందుకు అక్కడ అంతమంది ఎందుకు? అందరు దిగాలి, కిందికి దిగాలి అందరూ.